హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodla's kitchen. ఈరోజు మనం బీరకాయ పొట్టుతో కారపొడి చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనం చెప్పేదాకా ఎవ్వరికీ తెలియదండి ఇది బీరకాయతో చేసామా అని. బీరకాయ పొట్టుతో బీరకాయ పొట్టుని ఇలా మనం కొంచెం మందంగా తీసుకున్నాను కూర కోసం చెక్కు. ఈ చెక్కు తీసుకున్నది పీసులన్నీ మొత్తం తీసేసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా రసం అయితే తీసుకొని పక్క పెట్టేశాను. రసం పనికిరాదండి, ఇంకా పడేయటమే. ఇలా మనం మిక్సీ పట్టుకున్న ప్లేట్లో ఇలా పెట్టుకొని కొంచెం ఆరనిద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని మూడు స్పూన్లు నూనె వేసుకొని తాలింపు గింజలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఇంగువ అన్నీ వేసి ఎండుమిరపకాయలు వేసి వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బీరకాయ తొక్కు పౌడర్ కూడా వేసుకొని ఇలా మనం వేయించుకొని పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక్క నిమిషం మగ్గనిచ్చి దింపేసుకోవటమేనండి. కారపొడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా నాయనమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు చేసేవాళ్ళు. నాకు ఎంతో ఇష్టమైంది ఇది.